నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. అలాగే కువైట్లో రెండవ జెమినీ సీజన్ ప్రారంభమైందని చెప్పేసి కువైట్ వాతావరణ శాస్త్రవేత్తలు ప్రకటించారు. రాబోయే 13 రోజుల పాటు భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి, అలాగే ఎవరైతే వృద్ధులు కానీ పిల్లలు కానీ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బయటికి రాకపోవడం మంచిదని చెప్పేసి, బయట పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న ఒక కువైటీ పౌరుడు కువైట్లోని రహదారిపైకి రావడం జరిగింది. అలాగే తన యొక్క గమ్యస్థానానికి బయలుదేరే సమయంలో కువైట్లో మనం చూసుకుంటే కార్లలో కూడా ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతూ ఉందని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అలాగే తన యొక్క కారులో 60 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనబడుతూ ఉంది. తన యొక్క కారులో 60 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్లు చూపించిందని చెప్పి, ఇంత భయంకరమైన ఉష్ణోగ్రతలు కువైట్లో చూడడం ఇదే తొలిసారని చెప్పేసి, గతంలో చూసినా సరే ఈసారి 60 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే చాలా మంది వడదెబ్బ మరియు నీరసం, అలసట వచ్చి ఆసుపత్రుల్లో చేరే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.